హిప్నాటిజం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒక మనిషిని పూర్తిగా తన మెదడుని ఆ హిప్నాటిజం చేసే వైద్యుడు ఎవరైతే ఉంటారో ఆయన తన పరిధిలోకి, తన అధీనంలోకి తీసేసుకుంటారు. అంటే నువ్వు నన్నే చూస్తున్నావు, నన్నే చూస్తున్నావు, నువ్వు నాతోనే మాట్లాడుతున్నావు, నాతోనే మాట్లాడుతున్నావు, నీకు చుట్టుపక్కల ఎవరూ కనిపించట్లేదు, నేనే కనిపిస్తున్నాను, ఇలాగ ఒక హిప్నాటిజం చేసినప్పుడు ఆ వాళ్ళు హిప్నటైజ్ అవుతారు. అందులో భాగంగానే అందులోకి తీసుకెళ్ళి నువ్వు ఏం చేస్తావు ఏంటి ఇవన్నీ కూడా అంటే హిప్నటైజ్ చేసి తనతో నిజాలు రాబట్టే ప్రక్రియ అనమాట. హిప్నాటిజం చేయడం అంటే అక్కడ కంటి ముందు అన్నీ కనిపిస్తున్నా సరే ఏమీ కనిపించట్లేదని చెప్పడం, కంటి ముందు ఏమీ కనిపించకపోయినా సరే అన్నీ కనిపిస్తున్నట్లు ఆ వ్యక్తితోనే చెప్పించడం, అది హిప్నాటిజం. అంటే ఒక రకంగా మాయ. లేదు అంటే మన సాధారణ పల్లెటూరులో వాడే భాషలో చెప్పాలంటే కనికట్టు అంటారు, దాన్ని అఫీషియల్గా హిప్నాటిజం అంటారు. అయితే ఇప్పుడు ఇలాంటి ప్రయత్నం బాబు గారు చేస్తున్నారా, నారా Chandrababu నాయుడు గారు ప్రజల్ని హిప్నాటిజం చేస్తున్నారా, అంటే మాయ చేస్తున్నారా, కనికట్టు చేస్తున్నారా? ఈ పాయింట్ వైసీపీ రేజ్ చేస్తుంది. ఎందుకంటే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకటో తేదీన పింఛన్ల పంపిణీలో భాగంగా మొత్తం ఆయన Jagan ఎన్ని బటన్లు అయితే నొక్కారో ఆ అన్ని బటన్లతో సమానం ఈ పింఛన్ ఇస్తున్న నాలుగు వేల రూపాయలు, ఏడాదికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నాను అని చెప్పడం ఒక అతిపెద్ద హిప్నాటిజం అంటున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు Jagan ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది, ఇప్పుడు బాబు గారి ప్రభుత్వం ఇస్తున్నది వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా మాత్రమే, అంతే తప్ప నాలుగు వేలు కాదు అనేది వాళ్ళు చెప్తున్నమాట. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇస్తూ మిగిలిన పథకాలన్నీ ఇచ్చారు. అమ్మఒడి ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, అలాగే జగనన్న చేదోడని ఇలా రకరకాలు ఓబీసీ నేస్తమని ఇలాగ అన్ని వర్గాలకు అన్ని అన్ని రకాలుగా వాహన మిత్ర అని ఇలాగ ఏదో ఒక రూపంలో డబ్బులు అందేలాగా, అలాగే డ్వాక్రా రుణాలు వడ్డీ మాఫీ ఆ డబ్బులు కూడా రిటర్న్ వేశారు ఇలాగ. అంటే ఇవన్నీ కూడా ఈ ఈయన చెప్పిన ఈ నాలుగు వేల రూపాయలు ఇప్పుడు ఇస్తున్న అప్పుడు ఇచ్చిన మూడు వేల రూపాయలు ఈ సామాజిక భద్రత పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఈ అరవై లక్షల మందికి ఇస్తున్నామని చెప్తున్నది, అవి ఆయన కూడా ఇస్తూ ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నారు, ఈ నాలుగు వేలు ఇవ్వడమే అసలు ఆయన నొక్కిన బటన్లు ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ కలిపితే ఈ నాలుగు వేలు, అంటే ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఆ మిగిలిన పథకాలు ఇక అమలు చేయమనా, లేదు అంటే సంపద సృష్టించి దాన్ని పేదలకు పంచుతాం అంటున్నారు. పేదలకు పంచుతామంటే సంపద ఏ రకంగా సృష్టించాలి, ఎప్పుడు సృష్టిస్తారు, ఎప్పుడు పంచుతారు అనేది కూడా ఒక ఒక పెద్ద ప్రశ్న. కాకపోతే ఒక్క సామాజిక భద్రత పింఛన్తోనే కుటుంబం అంతా బతికేస్తుందా అంటే అది వృద్ధులకు లేదంటే వికలాంగులకు వికలాంగుల పింఛను మళ్ళీ సెపరేట్ అనుకుందాం. వితంతువులకు, ఒంటరి మహిళలకు, వాళ్లకు వాళ్ళ భద్రత కోసం ఇచ్చే పింఛన్ అది, సామాజిక భద్రత పింఛన్ అది. అది వాళ్ళ రైట్, వాళ్ళ హక్కు, ప్రభుత్వం కల్పించిన హక్కు వాళ్ళకి. అందుకే ప్రభుత్వాలను ఎన్నుకుంటారు, వాళ్ళ కోసం వాళ్ళ భద్రతకి ప్రభుత్వాలు ఎంతో కొంత తోడ్పడతాయి అనేది. అంతే తప్ప దాన్ని చూపించి మొత్తం కుటుంబం అంతా దాని మీదే బతికేయండి, దాని మీద ఆధారపడిపోండి అంటే ఇప్పుడు ఆ నాలుగు వేల్లో తీసుకెళ్ళి పిల్లల్ని చదివించుకోగలుగుతారా? వాళ్ళ మనవాళ్ళకి ఇస్తారా? వాళ్ళకేయో మందులకో ఇంత తిండికో కన్నా కొడుకు దగ్గర కూతురు దగ్గర కోడల దగ్గర చేయి చాచకుండా వాళ్ళు తినడానికి లేదంటే వాళ్ళ మందులు కొనుక్కోవడానికి ఉపయోగపడుతుందని వాళ్ళ సామాజిక భద్రత కోసం ఇచ్చే పింఛను. దాన్ని మొత్తం చూపించి ఒక రకంగా ఇంక ఇదే, ఇంకా ఎవరూ ఇవ్వలేనంతగా మేము ఇస్తున్నాము అని చెప్పి ఒక హిప్నాటిజం, అంటే ఒక మాయ, ఒక కనికట్టు చేస్తున్నారు Chandrababu నాయుడు అనేది ఇప్పుడు వైసీపీ ప్రధానంగా సోషల్ మీడియాలో ఆరోపిస్తోంది.